Welcome to seven news Telugu.
Kashi Annapurnadevi అలంకరణతో భక్తులకు దర్శనమిస్తున్న శ్రీ కొండాలమ్మ అమ్మవారు. కృష్ణా జిల్లా గుడివాడ నియోజకవర్గ గుడ్లవల్లేరు మండలం వేమవరం గ్రామంలో వేంచేసి ఉన్న శ్రీ కొండలమ్మ అమ్మవారి దేవస్థానంలో శ్రీదేవి శరన్నవరాత్రుల మహోత్సవాల్లో శ్రీ అమ్మవారు శ్రీ కాశీ అన్నపూర్ణాదేవి అలంకరణలో భక్తులకు దర్శనమిస్తున్నారు. ఈరోజు అమ్మవారికి సహస్రనామార్చన, సమస్త వ్యవసాయ అభివృద్ధి, వ్యాపార అభివృద్ధికి శ్రీ సుదర్శన రుద్ర మూల మంత్ర హవనములు జరిగినవి. భక్తులు అధిక సంఖ్యలో విచ్చేయగా దేవస్థానం కార్యనిర్వహణాధికారి ఆకుల కొండలరావు, దేవస్థానం ధర్మకర్తల మండలి చైర్మన్ శ్రీ ఈడే మోహన్ రిపీట్ చైర్మన్ శ్రీ ఈడే మోహన్ అమ్మవారి దేవస్థానంలో ఏర్పాట్లను పర్యవేక్షించి హోమంలో పాల్గొన్నారు. ఉత్సవములు ఇచ్చే భక్తులకు ఏ విధమైన అసౌకర్యము కలగకుండా అన్ని ఏర్పాట్లు చేయడమైనదని ఈవో తెలిపారు.
శ్రీ పరమేశ్వరి ప్రీత్యర్థం ప్రవర్తమానస్య త్రిదేవనార్థే.
శ్రీమాత్రే నమః. శ్రీ కొండాలమ్మ దేవి నమః. గుడ్లవల్లేరు మండలం వేమవరం గ్రామంలో వేంచేసి ఉన్న లోకపావని శక్తి స్వరూపిణి శ్రీ కొండాలమ్మ వారి దేవస్థానంలో ఈ నెల ఇరవై రెండవ తేదీ నుండి అక్టోబర్ రెండవ తేదీ వరకు శ్రీ దేవీ శరన్నవరాత్రి మహోత్సవాలు మా దేవస్థానం చైర్మన్ శ్రీ ఈడే మోహన్ గారు, ధర్మకర్తల మండలి సభ్యులు ఆధ్వర్యంలో భక్తులకు అన్ని సౌకర్యాలు కల్పించున్నాం. ఈ రోజున శ్రీ అమ్మవారు కాశీ అన్నపూర్ణాదేవి అలంకరణలో దర్శనమిస్తున్నారు. ఉదయం ఆరు గంటల నుండి అమ్మవార్లకు ప్రాతకాలార్చనలో మా దేవస్థానం అర్చక స్వామి శివసుందర శర్మ గారి ఆధ్వర్యంలో పూజా కార్యక్రమాలు ప్రారంభమయ్యి సహస్రనామార్చనలు, సుదర్శన రుద్ర సహిత మూలామంత్ర హోమముల కార్యక్రమం ఇప్పుడు పూర్తవడం జరిగింది. తదుపరి సాంస్కృతిక కార్యక్రమంలో భాగంగా శ్రీ విఘ్నేశ్వర ఆర్కెస్ట్రా గుడ్లవల్లేరు వారిచే సినీ భక్తి విభావరి కార్యక్రమం జరుగుతుంది. తదుపరి శ్రీ రామాంజనేయ భక్త సమాజం కవిపురం వారిచే భజన కార్యక్రమం, తదనంతరం శ్రీ వేణుగోపాల భక్త సమాజం వడ్లమన్నాడు వారిచే భజన కార్యక్రమం జరుగుతుంది. అదేవిధంగా సాయంత్రం ఐదున్నర నుండి సాయంకాలార్చన, లలితా సహస్ర పారాయణ, శ్రీ కొండలమ్మ అమ్మవార్లకు ఇరువుర్లకు ఇరువురు అమ్మవార్లకు పంచహారతులు, నక్షత్రహారతి, సింహహారతి, కుంభహారతి మరియు కర్పూర హారతితో కార్యక్రమం పూర్తవడం జరుగుతుంది. తదుపరి రాత్రి ఏడు గంటల నుండి న్యూ నైట్ సొసైటీ అంధ కళాకారులచే భక్తి సంగీత విభావరి ఆర్కెస్ట్రా, అనంతరం రాత్రి తొమ్మిది గంటలన్నర నుండి శ్రీ శ్రీనివాస నాట్య మండలి విజయవాడ వారిచే శివలీలలు మోహిని విజయం పౌరాణిక నాటకంతో పాటు ఈ రోజున కార్యక్రమాలు ముగుస్తాయి. రేపు శ్రీ కొండలమ్మ అమ్మవారు కాత్యాయని దేవి అలంకరణలో దర్శనమిస్తారు. శ్రీ మాత్రే నమః. శ్రీ కొండలమ్మ.